యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. ఈ Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మమ్మీ డాడీ గురించి తెలియజేస్తున్నాను. మమ్మీ వచ్చి షారోను, డాడీ వచ్చి ప్రవీణ్ కుమార్. ఈ మమ్మీ డాడీలు కరోనా వచ్చిన తర్వాత కనిపించట్లేదు. ఈ మమ్మీ డాడీలు కనుక కనపడితే 8801127000 ఈ నెంబర్కి ఫోన్ చేసి దయచేసి నాకు తెలియచేయాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఈ మమ్మీ డాడీ 2 నెలల నుంచి కనపడట్లేదు. అది వరకు గుంటూరులో, విజయవాడ, వైజాగ్, ఇదిగో ఎయిడ్స్ వ్యాధులు స్వస్థపడ్డారు, బిడ్డ ప్రవచిస్తున్న ఖమ్మంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, నల్గొండలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇదిగో ప్రవచిస్తున్న ప్రపంచమంతా I cancer రాబోతుంది. నోటి దురద అంటారు దీన్ని, ప్రవచనాలు అన్నారు. ఈ వ్యక్తి ప్రవీణ్ కుమారు ట్యాబ్లెట్లు వేసుకోవాలి. ఎందుకు ట్యాబ్లెట్లు వేసుకోవాలంటే మనిషి నోటికి నాలుకను జాగ్రత్తగా కాపాడుకొనుము ఉందా లేదా బైబిల్లో? నాలుకను జాగ్రత్తగా కాపాడుకోవాలి. నాలుక నోటికి ఏది వస్తే అది మాట్లాడితే దేవునికి ఒక దినమందు లెక్క చెప్పాలి. అందుకని మమ్మీ డాడీలు నూనె డబ్బాలు కచ్చీపులు అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించారు. ఈ వీడియో చూడండి, కరోనాకు ఉరికొయ్యా ఉరికొయ్యా అన్నాడండి.
ఈ యొక్క కరోనా అనే వైరస్తో నేను మాట్లాడుతున్నాను యేసుక్రీస్తు నామములో. ఇదిగో నువ్వు ఉరి కంబము ఎక్కబోతున్నావు in the mighty name of Jesus. ఇదిగో యేసుక్రీస్తు నామములో నేను నిలబడి నేను ప్రకటిస్తున్నాను, వైరస్, కరోనా అనే వైరస్, నీవు త్వరలో ఉరి కంబం ఎక్కబోతున్నావు. రాబా షందేరాల రయానా.
ఇప్పుడు కరోనాకు ఉరికోయ ఎక్కలే, ఈయన ఉరికోయ ఎక్కుతుండు ప్రవీణ్ కుమార్ బయటికి రాకుండా. కరోనాకు ఉరికోయ ఎక్కిస్తానని చెప్పి కరోనాతో మాట్లాడి ప్రవచిస్తున్న కరోనా పోవును కాకన్నాడు. ప్రవీణ్ కుమార్ ప్రవచించినప్పుడు 400 మంది ఉన్నారు ఇండియాలో. ఇప్పుడు 4,50,000 మందికి వచ్చిందండి. కరోనా ఆగిపోవును గాక అని ప్రవచించిండు. 400 నుంచి 5 లక్షల మందికి వచ్చిండు. ఇప్పుడు కరోనాకు ఉరికో ఎక్కలేదు. ప్రవీణ్ కుమారు మంచం కింద దాక్కున్నాడు, మంచం మీద కూడా లేడు, కనపడట్లేదు. చూడండి, ఉన్నాడా అండి? ఇదండి. ఇప్పుడైనా మీరు నమ్మండి, ప్రవీణ్ కుమార్ దగ్గర ఏ ప్రవచన వరం లేదు. ప్రవీణ్ దగ్గర అంత అబద్ధమే. ఈయన ప్రవచిస్తే కరోనా పోతుందంట, ఇంతకంటే పోటుగాడు లేడు. ఈ పోటుగాడు ప్రవచించాడు, కరోనా పోయిందంట.
ఇలా 80 రూపాయలు అమ్మేవాడండి కచ్చీబు. 80 రూపాయలు కచ్చీబు, 100 రూపాయలు కొబ్బరి నూనె డబ్బా. మీటింగ్స్ పెట్టి 10,000 మందికి వస్తే 10,000 ఇంటూ 200 అండి, ఎంత వస్తాయో మీరే లెక్కేసుకోండి. 30 ఎకరాలు పొలం కొన్నాడు. ఇది ఇలా జీవనోపాధి. అందుకని ఈ మమ్మీ డాడీలు కనపడట్లే. మమ్మీ డాడీ 60 సంవత్సరాల ముసలోడు మమ్మీ అనాలి, ఈయన్నేమో 70 సంవత్సరాల ముసలోడు కూడా డాడీ అనాలి. ఈ మమ్మీ డాడీలో కనపడట్లేదు. ఇప్పుడు పట్టుకోమనండి, ఏంటిది కచ్చీపులు కొనుక్కోండి, కచ్చీపులు కొనుక్కొని పట్టుకుంటుంగానే గడ్డలు కరిగిపోయినాయి అంటండి. కచ్చీపు కొనుక్కొని 80 రూపాయలు కొనుక్కోండి, ఎంత వ్యాపారం అనేది? 3 రూపాయల కచ్చీపు 80 రూపాయలా? ఇదే ఆ సేవ అంటే? దేవుని సేవ అంటే గుడ్డలు అమ్ముకోవటమా? దేవుని సేవ అంటే నూనె డబ్బాలు అమ్ముకునే వాళ్ళ? ఇది ఎంత కూడా అబద్ధము. దయచేసి ఎవరైనా మమ్మీ డాడీ కనపడితే 8801127000, మళ్ళీ చెబుతున్న నెంబరు 8801127000కు నాకు ఫోన్ చేసి చెప్పండి. ఈ ఫోన్ నెంబరు ఫోన్ చేయండి. ఇప్పుడైనా నమ్మండి, ప్రవీణ్ కుమార్ దగ్గర చెప్పే అన్ని అబద్ధపు ప్రవచనాలు, అబద్ధపు ప్రవచనాలు, మాయ మాటలు చెప్పి వందల కోట్ల రూపాయలు సంపాదించిన దొంగ కల్వరి ప్రత్యక్షత కాదు, దొంగ ప్రత్యక్షమయ్యాడు. హైదరాబాదు, సికింద్రాబాదులో దొంగ ప్రత్యక్షమయ్యాడన్న విషయం మీరు తెలుసుకోవాలని మీ అందరికీ ప్రభు పేరట తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు.